స్థానిక కర్ణాటక బ్యాంకు స్థాపించి పది సంవత్సరంలో అయిన సందర్భంగా పదో వార్షికోత్సవ కార్యక్రమాన్ని గురువారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బ్యాంక్ మేనేజర్ గణేష్ మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఇరవై నాలుగు సంవత్సరంలో కొంతమంది రైతులు లాయర్ని కలిసి వారిచే ప్రారంభించబడిన నూట ఒకటి ఏళ్లు పూర్తి చేసుకుని నర్సరావుపేటలో పదో వార్షికోత్సవాన్ని జరుపుకోవడం సంతోషకరంగా ఉందని అన్నారు. బ్యాంకు స్థాపించినప్పటి నుండి ఇప్పటి వరకు ఎనిమిది వేల మంది కస్టమర్లకు సేవలు అందిస్తున్నామని, సామాన్య ప్రజలకు సైతం ఐదు వందల రూపాయలతో ఖాతాలను తెరిచి డిజిటల్ మెరుగైన సేవలు అందిస్తున్నామని స్పష్టం చేశారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి ఖాతాదారులతో ఆనందాన్ని పంచుకున్నారు. ఈ కార్యక్రమంలో బ్యాంక్ సిబ్బంది సింహాద్రి, రవి, వేణు తదితరులు పాల్గొన్నారు.
ఉద్దీప్యస్వజాతవేద భక్తం నిర్ధర్మమా పశుగశ్చమఖ్యమావహ జీవనం చ దిశో దిశా. తస్యాత్ పరమాత్మా.
నేను ఒకసారి వస్తాను. మామూలు బ్రాంచ్ ఓపెన్ చేస్తుంటే బిల్డింగ్ నేనే ఇప్పించిన ఉన్న కస్టమర్.
ఈ బ్రాంచ్ సార్, మన విజయ్ గారు చెప్పినట్టుగా ఈ బ్రాంచ్ రెండు వేల పదిహేనులో ప్రారంభమైందండి.
ఫ్రీగా ఉండండి.
ఓకే, చెప్పాలా? అందరికీ నమస్కారం అండి. ఆ, నా పేరు గణేష్, క- కర్ణాటక బ్యాంక్ నర్సరావుపేట శాఖ బ్రాంచ్ మేనేజర్ అండి. ఆ, ఈ శాఖ రెండు వేల పదిహేనులో ప్రారంభించి ప్రారంభించబడింది. అప్పటి నుంచి ఇది ప్రతి సంవత్సరం దినదినాభివృద్ధిగా చెందుతూ ఇప్పటి వరకు మేము దాదాపుగా ఎనిమిది వేల కస్టమర్లకి మేము సేవలు అందించడం జరిగింది. ఈ- మా సేవల్లో ఏ, డిజిటల్ సేవలు ప్రత్యేక ప్రత్యేకమైనవండి. సో మా- నేను ఈ ప- పత్రిక ఆన్ బిహాఫ్ this so నేను అందరికి రిక్వెస్ట్ చేసేది ఏమంటే, దయచేసి మా కస్టమర్ సర్వీస్ మా సర్వీస్ తీసుకొని అనుభవించి, సో మీరు డెఫినెట్ గా మీరు ఒక మంచి బ్యాంకింగ్ సర్వీసెస్ మీరు పొందిన అనుభవాన్ని మీకు మా మా ద్వారా దొ- దొరుకుతుంది. మా బ్యాంక్ ప్రత్యేకత అ- సామాన్యుడి ఖా- ఖాతా సామాన్యుడి నుంచి ప్ర- ప్ర- ప్రతి వారు మా మా సేవలు అందుకోవడానికి చాలా ఈజీ అండి. ఎందుకంటే మా దగ్గర నుంచి కా మా దగ్గర ఖాతా సామాన్యుడు ఒక ఐదు వందల రూపాయల నుంచి కూడా ఓపెన్ చేసుకొని బ్యాంకింగ్ సేవలను అనుభవించవచ్చు. సో ఈ ఈ- ఈ సందర్భంగా అందరికీ శ్రేయ శ్రేయోభిలాషులకి, ఆ, మా- ఇక్కడ మా ఇచ్చేసిన మా కస్టమర్లకి, పుర ప్రముఖులకి అందరికీ నా నమస్కారాలు. Thank you.
Palnadu జిల్లా ఎస్పీ బి కృష్ణారావు ఆదేశాల మేరకు సత్తెనపల్లి సీఐ పి కిరణ్ సూచనలతో నకరికల్లు జాతీయ రహదారులపై రోడ్డు ప్రమాదాలు తగ్గించేందుకు ట్రాఫిక్ క్రమబద్ధీకరణ చర్యలు చేపట్టారు. ఈ కార్యక్రమానికి నకరికల్లు మండల ఎస్ఐ కె సతీష్ నిర్వహించారు. జాతీయ రహదారి నుంచి రాష్ట్ర రహదారి వైపు వెళ్లే నకరికల్లు అడ్డరోడ్డు నరసరావుపేట మార్గంలో వాహనాల రాకపోకలు సాఫీగా సాగేందుకు హైవేకు రెండు వైపులా స్టాపర్లు ఏర్పాటు చేశారు. అలాగే నకరికల్లు నుంచి మాచర్ల వెళ్లే రాష్ట్ర రహదారిపై కూడా స్టాపర్ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించి ప్రయాణించాలని సూచించారు.
వినుకొండ స్థానిక నర్సరావుపేట రోడ్లోని ప్రెస్ క్లబ్ నందు ఆంధ్రప్రదేశ్ యూనియన్ వర్కింగ్ జర్నలిస్ట్ వారి ఆధ్వర్యంలో గుంటూరు పట్టణంలోని లలిత సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వారిచే ఆంధ్రప్రదేశ్ యూనియన్ వర్కింగ్ జర్నలిస్ట్ సభ్యత్వం నమోదు చేసుకున్నటువంటి ప్రతి జర్నలిస్ట్ సోదరునికి ఫ్యామిలీ హెల్త్ కార్డులు అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ యూనియన్ వర్కింగ్ జర్నలిస్ట్ గౌరవ అధ్యక్షులు జగన్, అధ్యక్షులు భువన, కార్యదర్శి నాగరాజు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ యూనియన్ వర్కింగ్ జర్నలిస్ట్ సంఘం పంతొమ్మిది వందల యాభై ఏడు సంవత్సరంలో స్థాపించడం జరిగిందన్నారు. నాటి నుండి నేటి వరకు ప్రతి జర్నలిస్టు సోదరునికి అండగా ఉండి వారి సంక్షేమం కోసం కృషి చేయడం జరుగుతుందన్నారు. నేడు ప్రభుత్వ గుర్తింపు ఉన్నటువంటి జర్నలిస్టు సోదరులకు అక్రిడిటేషన్ కార్డు, హెల్త్ కార్డు, ఇంటి స్థలాలు, ఫ్రీ బస్ పాస్లు, రైల్వే పాస్లు, వారి పిల్లలకు యాభై శాతం రాయితీతో కూడిన విద్య ఇవన్నీ ఏపీయూడబ్ల్యూజే పోరాట ఫలితంగానే సాధించుకున్నవి అని తెలియజేశారు. అనంతరం లలిత సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వారు అందజేసినటువంటి హెల్త్ కార్డులను జర్నలిస్టులకు అందజేశారు.
జర్నలిస్టుల ఐక్యత వర్ధిల్లాలి, ఏపీయూడబ్ల్యూజే నాయకత్వం వర్ధిల్లాలి, ఏపీయూడబ్ల్యూజే నాయకత్వం వర్ధిల్లాలి, ఏపీయూడబ్ల్యూజే నాయకత్వం.
అటు చూడండి అందరూ, ఇటు తిరగండి, నా వైపు తిరగండి. ఆ, సరే, ఒక్క అడుగు వెనక్కి, ఒక్క అడుగు.
ఒక్క నిమిషం ఆగు.
అందువలన ఇప్పుడు అదే అదే కోవలో భాగంగా ఈరోజు మనకి హెల్త్ కార్డులు లలిత సూపర్ స్పెషాలిటీ వారి వారిచే మన ఏపీడబ్ల్యూజే వారి ఆధ్వర్యంలో మనకి హెల్త్ కార్డులు పంపిణీ చేయడానికి వారు శ్రమ కోర్చి మనం వినకుండా వచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము.
ప్రతి ఒక్కరికి ఉపయోగపడే కార్యక్రమం అవసరం ఇది. హెల్త్ ఇష్యూస్ అనేది మనకి.
మేము ఏ సమ్ మీ వినుకొండలో ఉన్న సమస్యలు ఏ మా దృష్టికి తీసుకొస్తే మేము తప్పనిసరిగా వాటిని మా సహా మేమేమన్నా సూచనలు మీ సూచనలు మేము తీసుకొని పరిగణలోకి తీసుకొని చేస్తామని తెలియజేస్తూ, ఈ రోజున ముఖ్యంగా మనం హెల్త్ కార్డ్స్ అనేది ఇంపార్టెంట్ అండి. ప్రతి మనిషికి, మన జర్నలిస్ట్కి మనం బయట కనిపిస్తానికి మామూలుగా హుందాగా ఉంటాం, కానీ మన లోపల చాలా బాధలు ఉంటాయండి. మనకి మనకి ముఖ్యం మెయిన్ హెల్త్ కాబట్టి ఇది ఇంపార్టెంట్గా తీసుకున్నామండి. జిల్లాలో మేము ప్రతి ఒక్కళ్ళకి జర్నలిస్ట్ ప్రతి ఒక్క జర్నలిస్ట్కి ఈ హెల్త్ కార్డులు చాలా ముఖ్యం అండి. ఎందుకంటే చాలామంది అక్కడ హాస్పిటల్కి పోయి ఇబ్బందులు పడతాం చాలా చూసాం కాబట్టి ఇది రాష్ట్ర కమిటీ ఆదేశాల మేరకు మేము ఈ నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. ఇది జిల్లాలో మన వినుకొండలో ఈరోజు నిర్వహిస్తున్నాం. లలిత సూపర్ స్పెషాలిటీలో మాట్లాడినట్టే.
హ్యాపీయెస్ట్ మూమెంట్ ఈరోజు కనిపించింది నాకు. ఇంతమంది రిపోర్ట్ నాకు మొన్నటిదాకా ఏదైనా ప్రోగ్రామ్ ఉంటే వినుకొండలో ఎవరితో మాట్లాడాలనేది నాకు అర్థమయ్యేది కాదు. కానీ ఎంతమంది జర్నలిస్టులు యాక్టివ్గా ఉన్నారనేది ఈరోజు నాకు క్లియర్గా కనిపిస్తుంది.
సీనియర్ పాత్రికేయులు ఆజాద్ గారిని వేదిక మీదకి రావాల్సింది.
బేసిక్గా నియోజకవర్గాల్లో ఈ ఒక్క నియోజకవర్గంలో మాత్రమే మీరు పోరాడి ఇది సాధించుకున్నట్టు కనిపిస్తుంది. మీరు ఐక్యంగా ఉంటేనే ఇది మాత్రం సాధ్యమైంది. తోటి ప్రెస్ క్లబ్ నిర్వహణ ఒక మాచర్లో జరిగింది. కానీ మీకున్న పలుకుబడిని ఉపయోగించి, మీకున్న బలాన్ని ఉపయోగించి, మీకున్న ఐక్యతను ఉపయోగించి ప్రెస్ క్లబ్ సాధించుకోవడం చాలా ఆనందం వేసింది. ఏపీడబ్ల్యూజే తరఫున మీరు అది చేయటం. ప్రెస్ క్లబ్ పొరుగురు నుంచి, రూరల్ నుంచి ఏదో ఒక పని మీద మండలాన్ని మండలాల నుంచి వస్తూ ఉంటారు ఇక్కడికి. ఆ రిపోర్టర్ ఏ టీ స్టాల్ మెడికల్ అసోసియేషన్ ఉంటుంది, అందరూ డాక్టర్లు అందులో సభ్యులుగా ఉంటారు. కలెక్టర్ గారు మొన్న ప్రతి నియోజకవర్గంలో ఉండేటువంటి ఐఎంఏలకి నేను కబురు చేస్తాను, చెప్తాను, అక్కడ జర్నలిస్టులకి ఇటువంటి ఈ నర్సరావుపేటలో ఉండేటువంటి వెసులుబాటు కల్పిద్దామని చెప్పేసి చెప్పారు. దాన్ని ఎట్లా చేయాలి, ఎట్లా స్ట్రీమ్ లైన్ చేయాలి అనేది మేము ప్లాన్ చేసుకుంటాం. వినుకొండ ఐఎంఏ వాళ్ళని మీరు అప్రోచ్ అవ్వండి ముందు, తర్వాత మేము కూడా వచ్చి కలుస్తాం. ఎందుకంటే ప్రతి చిన్న విషయానికి కూడా అపో లలిత హాస్పిటల్ దాకా రావటం అనేది కుదరకపోవచ్చు. చిన్న చిన్న ఇష్యూస్ ఉంటాయి, హెల్త్ ఇష్యూస్, వాటికి అంత దూరం అవసరం లేదు. పెద్ద ఇష్యూ అయితేనే కదా అక్కడికి రావాల్సింది. ఎన్ని కోట్ల రూపాయలు సంపాదించినా అది ప్రజలకు ఉపయోగపడేటట్టు, అందులో ముఖ్యంగా జర్నలిస్టులకు ఉపయోగపడేటట్టు చేస్తున్న లలిత సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి మనం ఎప్పుడు రుణపడి ఉండాలి.
నరసరావుపేట డ్వాక్రా గ్రూపుల రుణాలకు సంబంధించి జరిగిన ఇరవై కోట్ల రూపాయల కుంభకోణానికి సంబంధించి ఫిర్యాదును పల్నాడు జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని డీఆర్ఓకి పల్నాడు జిల్లా Y S R Congress party working president doctor Gopireddy Srinivas Reddy అందజేశారు. ఈ సందర్భంగా గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ నరసరావుపేట మున్సిపాలిటీలోని డ్వాక్రా గ్రూపులలో జరిగిన అవినీతి గురించి మీడియా ముందు మాట్లాడడానికి రావడం జరిగిందని, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన పద్దెనిమిది నెలల కాలంలోనే నరసరావుపేట మెప్మా అధికారుల ప్రోద్బలంతో దాదాపు నూట నలభై ఫేక్ డ్వాక్రా గ్రూపులు సృష్టించి దాదాపు ఇరవై కోట్ల మేర కుంభకోణం చేయడం జరిగిందని, గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ లో పనిచేసి సస్పెండ్ అయ్యి ఇక్కడికి వచ్చి డ్వాక్రా సీఎంఎం దీప మరియు డ్వాక్రా గ్రూపుల సీసీ ప్రణతి ఇరువురు కలిసి తెలుగుదేశం నాయకుల ప్రమేయంతో ఈ భారీ కుంభకోణానికి పాల్పడ్డారని, దీప అనే అధికారి గతంలో నల్లపాడులో పనిచేసి అక్కడ ఒక పెద్ద కుంభకోణంలో ఇరుక్కొని సస్పెండ్ చేయడం జరిగిందన్నారు.
నర్సరావుపేట మున్సిపాలిటీలో ఈ యొక్క డ్వాక్రా గ్రూపుల్లో జరిగిన అవినీతి గురించి ఈరోజు ఈ యొక్క మీడియా ముందుకు రావడం జరిగింది. దాదాపు ఇరవై కోట్ల మేరకు ఈ యొక్క పద్దెనిమిది నెలల్లో నర్సరావుపేట మెప్మాకి సంబంధించి నూట నలభై ఫేక్ గ్రూపులు క్రియేట్ చేసి నూట నలభై ఫేక్ గ్రూపులు క్రియేట్ చేసి దాదాపు ఇరవై కోట్ల రూపాయలు స్కామ్ చేయటం జరిగింది.
ఈ ఫోటోలో ఉన్న ఇద్దరు మహిళలు, ఈమె గ్రీన్ శారీ వేసుకున్నది దీప అని సిటీ మిషన్ మేనేజర్గా గుంటూరులో పనిచేసింది. సిటీ మిషన్ మేనేజర్ సిఎంఎం డ్వాక్రాలో గ్రూపులకి లోన్లు ఇప్పించే కార్యక్రమం చేశారు ఫేక్ గ్రూపులతోటి. నూట నలభై గ్రూపులు ఒక్కో గ్రూప్కి ఇరవై లక్షల నుంచి పదిహేను లక్షల రూపాయలు లోన్ తీసుకొని ఒక్కొక్క గ్రూపు దగ్గర ఐదు లక్షల రూపాయలు వీళ్ళు డబ్బులు కలెక్ట్ చేశారు ప్రతి లోన్లో కూడా. ఈ లోన్ ఇచ్చిన బ్యాంకుల్లో ఉన్న మేనేజర్లను కూడా ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. ఒక్కో గ్రూపు దగ్గర ఐదు లక్షలు అంటే నూట నలభై ఇంటూ ఐదు ఏడున్నర కోట్ల రూపాయలు ఇక్కడే స్కామ్ క్లియర్గా తెలుస్తూ ఉంది. ఇంకా అదనంగా గ్రూపులు ఉండొచ్చు, ఇంకా అదనంగా కూడా డబ్బులు కలెక్ట్ చేసి ఇది మినిమంగా ఇది జరిగిన ఈ యొక్క అమౌంట్ల గురించి మేము ప్రాథమిక సమాచారం మేరకు కలెక్టర్ గారికి ఇవ్వాలి ఈ డీటెయిల్స్ అన్నీ కూడా అని చెప్పి ఈరోజు కలెక్టర్ గారు అపాయింట్మెంట్ తీసుకుని వచ్చాం. అయితే ఆమె కొంచెం కొన్ని కారణాల వలన ఈరోజు ఆఫీస్కి రానందున డిఆర్ఓ గారిని కలిసి ఈ యొక్క పేపర్స్ ఇవన్నీ కూడా ఆయనకి సబ్మిట్ చేయమని చెప్పారు. రేపు కానీ ఎల్లుండి కానీ కలెక్టర్ గారు వస్తే మళ్ళీ కలెక్టర్ గారిని కూడా కలుస్తాం. ఈరోజు మేము అనేది
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.